Hello friends, welcome to our channel. Friends బాగున్నారా? మీరు బాగున్నారా అయితే నేను కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మీకు ఒకటి బ్లౌజు కొత్తగా నేను చూపిస్తున్నాను చూడండి. రెండు ఏమో బ్యాక్ హుక్స్ల బ్లౌజులు, ఒకటేమో ఫ్రంట్ హుక్స్ల బ్లౌజులు అన్నమాట. రెండేమో ప్రిన్సెస్ కట్ విత్ బ్యాక్ హుక్స్లు, ఒకటేమో నార్మల్గా క్రాస్ కటింగ్ అన్నమాట. బ్లౌజులు నేను మూడు కూడా ఒకటేసారి కట్ చేస్తున్నాను, అదే చూపిస్తున్నాను. మూడుగా నేను అలా అటేమో రెండు బ్యాక్ హుక్స్లు ఉన్నవేమో అటువైపు ఓపెన్ వైపు, ఓపెన్ నా వైపు పెట్టుకున్నాను. బ్యాక్ హుక్స్లు అవి మంచిగా లైన్ అనేది అట్లా రెండు లైన్లు అనేది గీసుకున్నాను చూపించినట్టుగా. మామూలుగా మనం బ్యాక్ హుక్స్లకు ఎట్లా పెడతాం అలాగే పెట్టాను. పైన ఇంకోటి ఏదైతే మనం కరెక్ట్గా మార్కింగ్ అనేది చేసుకున్నామో దాని మీద ఒక లైన్ వదిలేసి ఇదిగో ఆ లైన్ చూపించినట్టుగా ఇదేమో క్రాస్ కటింగ్ అనమాట. తొందరగా పని అవ్వాలంటే ఇలా చేసుకోవచ్చని నేను యూట్యూబ్లో అయితే ఈ వీడియో అసలు లేదు, నేను ఫస్ట్ టైం మన యూట్యూబ్లో అయితే నేను పెట్టడమే ఫస్ట్ టైం అని నేను అనుకుంటున్నాను. అయితే చూపించినట్టుగా అయితే వేసేసుకోండి. ఇప్పుడు గ్రీన్ కలర్ ఉంది కదా పైన, అదేమో ఓపెన్స్ ఏమో ఇటువైపు, క్లోజింగ్ నా వైపు ఉంది. కింద ఉన్న రెండు బ్లౌజెస్ ఏమో ఓపెన్స్ నా వైపు ఉన్నాయి, క్లోజింగ్స్ ఇటువైపు ఉన్నాయి అన్నమాట. ఓకేనా? అది చూపించినట్టుగా అయితే ఇప్పుడు మామూలుగా డ్రాయింగ్ అని చేసుకోండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి 14 ఇంచులు అయితే ఒక ఇంచు కలిపితే 15 ఇంచులు. ఇప్పుడు అనేది వాళ్ళది బ్లౌజు లూజుని బట్టి వేసే నడుము లూజుని బట్టి పెట్టేసుకొని ఆ 1 ఇంచ్ అనేది బ్యాక్ డాట్ కోసం వదిలేయండి. ఇప్పుడు డాట్స్కి పైన ఇలా పట్టుకోండి, నెక్ దగ్గరలాగా పెట్టుకొనేసి ఇలా మలుచుకొని ఇప్పుడు అనేది చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఇక్కడే చూసుకోండి, అంటే పని మనకు తొందర అవుతుంది అన్నమాట, ఈజీగా అయిపోద్ది అన్నమాట. ఓకేనా? అయిపోయింది. లైన్ అనేది ఇట్లా మార్కింగ్ చేసుకున్నాం కదా, లైన్ డ్రా చేసేసుకోండి చూపించినట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్? అంతే. ఇప్పుడు చూడండి, షోల్డర్ అయితే మామూలు నెక్కులు కాబట్టి నేను షోల్డర్ మామూలుగా ఫుల్ లెంత్ వాళ్ళది కొద్దిగా నేను పాదొక 6 ఇంచులు అయితే షోల్డర్లు అయితే తీసుకున్నాను. ఓకేనా? 3 ఇంచులేమో నేను షోల్డర్కి తీసుకున్నాను. అంటే ఇట్లా అంటే ఇది వస్తుంది కదా, 2-3 ఇంచులు పాదొక 3 ఇంచులేమో నెక్ వదిలేసాను అనమాట. ఓకేనా? ఇదే మార్కింగ్ మన షోల్డర్కి వేసినది ఇక్కడ వేసేసుకొని నీట్గా ఆమ్ హోల్ అయితే నేను 6.5 తీసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? 6.5 తీసుకున్నాను. మనకి ఆమ్ హోల్కిను మామూలుగా ఈ దీనికి సెట్ అవ్వకపోతే మనం ఆమ్ హోలు మామూలుగా సంఖకి సెట్ అవ్వకపోతే మాత్రం దీన్ని మనం పైన కింద అనేసి చేసుకోవచ్చు. వీళ్ళకైతే 8.25 వచ్చిందండి. సంఖ లూజ్ వచ్చేసి 8.25 ఉంది. ఇలా హాఫ్ ఇంచ్ మార్జిన్తో అలా అనేది పెట్టేసుకోండి మార్కింగ్. అక్కడ నుంచి చూసుకోవాలన్నమాట. ఓకేనా? అది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. ఓకేనా? నాకు ఎక్కువ వచ్చింది, 9 ఇంచులు వచ్చింది, వద్దు ఎక్కువ అయిపోతుంది అని నేను ఒకటి హాఫ్ 6.5 తీసుకున్నా కదా, అయితే ఇప్పుడు 6 ఇంచులు అనేది తీసుకుంటున్నాను అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైన మార్కింగ్ చేసుకున్నాను. మళ్ళీ అట్టి దానికి సేమ్ అట్లనే పెట్టేసుకొని ఇప్పుడు చూపించినట్టుగానే ఇదిగో ఇట్లా చూసుకోండి. ఒక 2 గీతలు, ఒక గీత ఎక్కువ వచ్చినా ఏం కాదు, కానీ మళ్ళీ హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ ఎక్కువ వస్తే మాత్రం కష్టం. ఓకేనా? ఇప్పుడు అయిపోయింది, కట్ చేసేసుకుందాం. చూసారా ఎంత ఈజీ అయింది, సింపుల్. ఇప్పుడు అనేది వాళ్ళది బ్లౌజ్కి కింద కప్ ఎంత ఉందో చూసేసుకొని అట్లా చూపించినట్టుగా కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి పైన పావు ఇంచ్ వదిలేసుకొని మార్కింగ్ చేసుకోవాలంటే అయిపోయింది. నెక్స్ట్ అయితే నేను తర్వాత కట్ చేస్తాను, ఎందుకంటే కొన్ని డిజైన్స్ నెక్స్ ఉన్నాయి, అన్నిటికీ డిజైన్ నెక్స్ ఉన్నాయి. రెండు మామూలుగా అవి బ్యాక్ హుక్స్లో అయితే రౌండ్ నెక్, ఇది గ్రీన్ కలర్ మాత్రము డిజైన్ నెక్ ఉంది. నేను త్వరలోనే పెడతాను, చాలా బాగా కుదిరింది. తను పెళ్ళిలో వేసుకుంది, అసలు అందరూ అనేది కాంప్లిమెంట్ ఇచ్చారంట. తను ఫోటో తీసి కూడా పెట్టారనమాట. అందరూ మెచ్చుకుంటున్నారు, చాలా బాగుంది బ్లౌజ్ అని అంటున్నారు అనేసి చెప్పారన్నమాట. మెసేజ్ పెట్టారు, ఫొటోస్ పెట్టి. చూపించినట్టుగా కట్ చేసేసుకోండి నీట్గా. మనం చేసిన కష్టానికి వాళ్ళు కాంప్లిమెంట్స్ ఇస్తే మెసేజ్లు కానీ చాలా మనం చేసిన పనిని మనం మర్చిపోతామండి నిజంగా. సిస్టర్ అయితే చాలా నాకైతే తను బిజీ ఉంటుంది కదా పెళ్ళిలో, వాళ్ళ ఇంటి పెళ్ళి అయినా నాకు మెసేజ్ పెట్టింది, ఫొటోస్ పెట్టింది, చాలా హ్యాపీ అనిపించింది. ఓకేనా? చూపించినట్టుగా అయితే మీరు కట్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, ఫస్ట్ నా వీడియోలు చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా నా వీడియోలు ఉపయోగపడుతుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఇది వచ్చేసి చూసారా, బ్యాక్ హుక్స్లు అండ్ ఫ్రంట్ హుక్స్లు ఉన్న బ్లౌజులు కూడా విడివిడిగా కట్ చేయకుండా ఒకటేసారి ఏ విధంగా కట్ చేయొచ్చో, ఏ మెథడ్ అనేది ఇది నేను చేసిన మెథడ్, ఇది ఫాలో అయిపోండి, మీరు సక్సెస్ అయిపోతారు, కరెక్ట్గా కుట్టుకుంటారు అన్నమాట. ఇదైతే నేనే పెడుతున్నాను ఫస్ట్ టైం అయితే నాకు తెలిసి. ఒకసారి చూడండి, మీకు కావాలంటే సేవ్ చేసి పెట్టుకోండి. ఇలా కస్టమర్స్ వస్తారు కదా, ఈ మాకు 2 బ్లౌజులు మామూలుగా బ్యాక్ హుక్స్లు కావాలి, 2 ఫ్రంట్ హుక్స్లు అట్లా ఉన్నాయి అనుకోండి క్రాసు. ఫస్ట్ అయితే ఇలా బ్యాక్ హుక్స్లు అనేది తీసేసుకోండి, బ్యాక్ పార్ట్ అనేది ఫస్ట్ తీసేసుకోండి. తర్వాత ఏదైతే ఫ్రంట్ బ్లాక్ ఉన్నాయో అవి రెండు సపరేట్ చేసేసుకొని ఒకదానికి క్రాస్ వేసేసుకొని ఒకదానికి ఫ్రంట్ ఇది ప్రిన్సెస్ కట్ ఎలా చేస్తామో ఆ మెథడ్లో చేసేసుకుంటే సరిపోద్ది, మనకు బ్యాక్ తొందరగా అయిపోద్ది అన్నట్టు. ఓకేనా, thank you.